హలో అండి. కిచెన్ కోసం నేను కొన్ని ప్రొడక్ట్స్ తీసుకున్నాను అనమాట. అంటే మసాలా బాక్సెస్ అన్నీ కూడా పాతవైపోయాయి. ఇంత సైజ్ తీసుకున్నానండి. ఇది పసుపు ఇలాంటివన్నీ కూడా వేసుకోవడానికి, సాల్ట్ అంతా కూడా నాకు 12 పీసెస్ వచ్చాయండి. నాకు 12 పీసెస్ అంతా కూడా కలిపి 420 రూపీస్కి వచ్చాయన్నమాట. ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. ఆ తర్వాత ఇంకొక బాక్సెస్ తీసుకున్నాను అనమాట. ఇవి కూడా అంతే అండి, 420 రూపీస్, 10 బాక్సెస్ అనమాట. ఇవైతే అంటే కొద్దిగా సైజ్ పెద్దగా ఉంటాయి, చూడండి మీకే అర్థమవుతుంది. ఎప్పుడో మా పెళ్ళైన కొత్తలో తీసుకున్నాం అనమాట. ప్లాస్టిక్ బాక్సెస్ అంతా కూడా అవంతా కూడా కలర్ షేడ్ అయిపోవడం, పాతవైపోయినాయి అనమాట. అందుకోసం మార్చేద్దామని చెప్పి, ఎలాగో ఇల్లు చేంజ్ అవుతూ ఉన్నాం, హౌస్ షిఫ్ట్ అవుతున్నాం కదా, ఒకేసారి అన్నీ కూడా మార్చేద్దాం అన్నట్టుగా తీసుకున్నానండి. ఇవి తీసుకుని ఎలాగలాగా మళ్ళీ ప్యాక్ చేసి పెట్టేశాను. సో అప్పుడు ఓపెన్ చేసుకున్నాంలే, మళ్ళీ ఎందుకు డస్ట్ అవుతాయి అని చెప్పి. ఇవి సైజ్ అయితే పర్లేదండి. ఆ కారం, ధనియాల పొడి ఇలాంటివన్నీ కూడా, పప్పులు ఇలాంటివి వేసి పెట్టుకోవచ్చు అనమాట. గేజ్ కూడా చాలా బాగున్నాయండి. నేను ఏదో ఏదో అనుకున్నాను కానీ ఆన్లైన్లో అంటే పర్లేదన్నమాట. అంటే కింద పడినా కూడా సడన్గా పగిలిపోవు. అలానే ప్లాస్టిక్ కూడా కాదనమాట. చాలా బాగున్నాయి. ఇందులో ఏముంటుంది అనేది మనకి కరెక్ట్గా కనిపిస్తుంది అనమాట. అంటే ఇలా వైట్గా ఉంటే కనుక, లేకపోతే బ్లాక్ వాటిలో పెట్టామనుకో ఏముందో కూడా తెలియదు. ఎలా అనిపించాయి కమెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching this video. Take care. Bye.